ఏమండి, నేను అన్ని క్యారీ బాక్స్ అన్ని పెట్టేశాను. ఈరోజు మీకు ఇష్టమైందని గుత్తొంకాయ చేశాను, ఖచ్చితంగా తినండి.
సరే లక్ష్మి, సరే లక్ష్మి, వెళ్ళొస్తా.
ఏమండి, ఒక నిమిషం ఆగండి, నా బంగారం గురించి.
నీకు తెలుసు కదా లక్ష్మి, ఆ ఫైనాన్స్ కట్టాలా, మొన్నే కార్ తీసుకున్నాము, దానికి ఈఎంఐ
ఎప్పు ఎప్పుడు అవి కట్టాలి ఇవి కట్టాలి, నాకేం కొనలేదు.
ఎప్పుడు అర్థం చేసుకుంటారో వీళ్ళు.
కూర్చో గౌరీ, కూర్చో.
మరీ అంత ఓవరాక్షన్ వద్దు, చుట్టుపక్కల చూసి ఏదో నా మాట వింటున్నట్టు.
నిజమే కదా గౌరీ. కాఫీ టీ ఏమన్నా తాగుతావా గౌరీ?
నేను చేయాల్సింది అది పెద్ద అలవాటు అయిపోయింది.
అట్ట అలవాటు చేసావు గౌరీ నాకు. సరే గౌరీ, ఆఫీస్కి వెళ్ళేసి వస్తాను.
పక్కన ఎవరినైనా కదిలిచ్చావనుకో తోలు తీస్తా.
బంగారం లాంటి నిన్ను పెట్టుకొని ఎవరినైనా కదిలిస్తానా గౌరీ?
అవంతా నా దగ్గర వద్దు. ఇంకా ఆఫీస్కి వెళ్ళి వచ్చేటప్పుడు మల్లెపూల మల్లెపూల
సరే గౌరీ, వెళ్ళేసి వస్తా.
ఎన్నిసార్లు చెప్తావు పో.
ఈ గయ్యాలంతా అల్లాడిపోతుంది.
ఆడుతూ
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే
చేస్తుంటే అలుపు సలుపు ఉండదే. అయ్యగారు
నేనేం చేయలేదు, నేనేం చేయలేదు.
అయ్యగారు మీరు మరి
ఎంకాయమ్మ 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 తెలుసుకున్నావుగా బాగానే.
అయ్యగారు ఒక రెండు వందలుంటే.
రెండు వందలు కాకపోతే ఐదు వందలు తీసుకో.
అయ్యగారు
ఎంకాయమ్మ ఎంకాయమ్మ.
ఈరోజు లక్ష్మికి సర్ప్రైజ్ ఇచ్చి హ్యాపీ చేయాలి.
వీడేందో తెచ్చినట్టున్నాడే, ఏందో చూద్దాం. నక్లీసు ఎలాగైనా కొట్టేయాలి, వీడిని లైన్లో పెడదాం. అయ్యగారు
వెంకయ్యమ్మ
అయ్యగారు అయ్యగారు
ఎక్కడున్నావు? ఓ ఇక్కడున్నావా? లక్ష్మి, ఈరోజు నీకోసం ఏం సర్ప్రైజ్ తెచ్చాను చెప్పుకో.
మల్లెపూలు లేకపోతే స్వీట్స్.
కాదు, నీకు ఇష్టమైంది తెచ్చా, నెక్లెస్.
ఏమండి ఇది బాగుంది, ఇది బాగుంది, బాగుంది ఇది.
ఇది చంద్రముఖి ఇలా చేస్తుంది.
నా మొగుడు నాడు దేనికి పనికిరాడు, నగదాడు చీరదాడు.
ఈరోజు నా గౌరీ చైన్ చూసి ఫ్లాట్ అయిపోవాల.
వీడు కూడా ఒక నగ తెచ్చినట్టున్నారే. పదండి. అయ్యగారు
వెంకాయమ్మ,
అయ్యగారు
నువ్వు కొంచెం ఇది తీస్తే నేను వెళ్తా వెంకాయమ్మ.
సరేలే.
గౌరీ, నీకోసం ఒకటి తెచ్చానే.
ఏం తెచ్చావు?
Thanks అండి శ్రీవారు.
ఇన్ని రోజులు నిన్ను కొట్టినందుకు సారీ.
పర్వాలేదు లేవే.
ఏం చేస్తున్నావు?
ఊరికే శ్రీవారు.
ఇద్దరు నా కార్డు ఎంత కావాలంటే అంత ఖర్చు పెట్టుకో.
అయ్యగారు
ఇంకా అమ్మా, ఇంకా అమ్మా,
కాఫీ తీసుకోండి అయ్యగారు.
వెంకయ్యమ్మా,
అయ్యగారు
వీడేంది దీన్ని లైన్లో పెడుతున్నాడు?
అయ్యగారు కాఫీ తీసుకొని మీకు తెచ్చాను, అలిగారా? అయ్యే
ఆయన తెచ్చే తెలుసు, ఎంత బాగుంది.
నాకు కూడా తెచ్చాడు, నీకన్నా నాదే బాగుంది, ఎంత బాగుంది చూడు.
నీదే బోర్డు మంచిగా.
ఎట్టైనా కొట్టేయాలి ఈరోజు రాత్రికి. అయ్యగారు ఈరోజు ఎక్కడికి వెళ్తా అన్నారు?
అదే అందరం వెళ్తున్నాం బయటికి.
ఇదే మంచి ప్లాన్. సరే అయ్యగారు.
ఈడు కూర్చో.
ఇవన్నీ ఎత్తి పెట్టాలి, ఎవరైనా చూసేస్తారు.
అవును, కుళ్ళు కొంచెం వస్తా. వెళ్ళేసి వస్తాడు.
సరే అయ్యగారు,
ఇంకా నేను వెళ్తూ ఉంటాను, రండి.
నువ్వు రెడీనా? సరే పద వెళ్దాం. రండి మీరు రండి. ఏంటి ఇంకా తొందరగా రండి, లేట్ రండి రండి.
మేము రెడీ అయిపోయాం.
వీళ్ళు వెళ్ళిపోయారు, ఇంకా స్టార్ట్. ఇంకా తొందరగా వెళ్ళిపోవాలి.
ఏంది తలుపులన్నీ తీసున్నాయి?
అవునే,
ఏమైంది?
తలుపులన్నీ తీసున్నాయండి.
తలుపులన్నీ తీసున్నాయి.
తలుపులు తీస్తున్నాయా? ఇంకా ఏమని పిలవండి.
ఎంకాయమ్మ, ఎంకాయమ్మ, ఓ ఎంకాయమ్మ, ఓ ఎంకాయమ్మ.
నగలు కనిపించట్లేదే, నగలు కనిపించట్లేదే.
ఏమైంది ఏమైంది? ఎవరు తీసుకున్నారు?
ఏమండి
ఏమండి, ఎంకాయమ్మ మన నగలు తీసుకొని చెప్పు.
వెళ్ళిపోయింది.
అవునా నానా, దాని పనిలో పెట్టింది నువ్వే కదా?
బాగుంది కదరా, బాగుంది కదరా.
ఏం మాట్లాడుతున్నావు నాన్న నిన్ను?